భావించే మంతం. సుప్రీంకోర్టు ఇతేకిరే మరడు మానే మంత. రాయిసెంటర్ వ్యవస్థ చుడుసి ఆయో యావత్ ఆదివాసీ సమాజమున్కే అది సుప్రీం అదే హైకోర్టు అదే. కాబట్టి నేను రాయిసెంటర్ వ్యవస్థ బదైతే నిర్ణయ కీంత అదే నేను జాతితగా తాకంత. రాయిసెంటర్ వ్యవస్థ బదైతే ఆలోచన కీంత అదే నేను జాతితో మున్నే. కాబట్టి రాయిసెంటర్ వ్యవస్థను మరి ప్రతి ఒక్కరికి బలోపేతం కీవల్తో పాటు మా హక్కులకును చట్టాలకును సంస్కృతి సంప్రదాయాలకును మరి కాపాడడం అవసరము రాయిసెంటర్ ద్వారానే మంతది. కాబట్టి రాయిసెంటర్ పెద్దలకు నేడు ప్రతి నాట్లో ప్రతి రాయిసెంటర్ తర్వాత ఊరు సారబడిరు తప్పకుండా నారు నాటే ప్రతి పండుగను బారతే, ప్రతి దినమును బారతే, ప్రతి మా ఆచారమును బారతే చర్చ వేదిక కీకి అని ఇంకే మావ ప్రశాంత్ పేరుకు అతి త్వరలో సరే సురాసేమంత ఆనే మావ పూసమైన పేరుకు సురాసేమంత పూసమైనతో మరడ బాగా మనక బద విధంగా మున్నేదాకా మావ పేరుకు బాగా కాపాడక ఇన్వర్ట్ పొరడగిరే చర్చ కికిట్ సార్ ఇంకే అడ్వకేట్ పేదర్ ప్రభాకర్ సార్ వాతోర్ ఓన్గిర్ వేదిక తగ అలంకరించేందుకు స్వాగత్ కీసేమంతో. ఆనే ప్రతి ఒక్కరు రాయ్ సెంటర్ సార్మేడికు ప్రతి విలేజ్ను కాపాడవడ బాధ్యత రాయ్ సెంటర్ సార్మేడి పొరమంత. ఇనికే మమ్మట్టు చుడు చుడు యువ నాయకులుగా తయారాసి నేడు మేము వడకన ఎదిరితకే బచ్చరో వెరేమంత బతి నేడు తప్పు కంపల్సరీ జాతిత రణితేరు కోయ రణితేరు సబుత్ మరటు కరివేడ అవసరం అంత. నేడు జాతిత రాయ్ సెంటర్ కును అది నేటి ఐఏఎస్ మడవి తుకారాం సాబ్ బలోపేతం కీతర్ ఓన్ పజయో తన డాక్టర్ చందు సార్ అయి అనక లక్కిరావు సార్ అయి ఇంకా మిగతా సార్కు మంతేరు ఊరు విద్యావేత్తలు రాసి నేడు యావత్ ఆదివాసీ సమాజం నుండి బాగుపడుసన్ లాసి, యావత్ ఆదివాసీ సమాజం ఉంది దారి తగ్గ వాయల్లాసి, యావత్ ఆదివాసీ సమాజం ఉంది మా ముట్టితే మనల్లాసి నేను రాయ్ సెంటర్తో తయారు కీతే. కాబట్టి నేను సంస్కృతి సంప్రదాయాలకు విచ్చలవిడిగా అనుభవించారు మంతటి. కాబట్టి సంస్కృతి సంప్రదాయాలకు పరో ఎక్కువ దృష్టికి నేను మామ హక్కులకు మామ బొమ్మింగు మామ మహిళలకు పరో దాడి జప్సేరు మంత తేన్ పొరటకి విచార కీకి నేను ఆదివాసీ సమాజం ఉంది ముట్టితా మందనైతే కంపల్సరీ ఏకైక వ్యవస్థ రాయ్ సెంటర్ వ్యవస్థని. కాబట్టి రాయ్ సెంటర్ వ్యవస్థతో మరటి బలోపేతం కీకటి ఇంజరే వినంతి కీసరే నాకు చుడూసి అవకాశం సీతిటు పెద్దలకు దహబోటన దండస్ ముజర కీసరే సందీర్కుండు రామ్ రామ్ కీసరే ముగించేమంటారు.